ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్ను మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నిన్న చెప్పుకున్నట్టే పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలే ఇక్కడ కనిపిస్తుంది. పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు నోటిఫికేషన్. ఈ నెల ఇరవై ఒకటి నుంచి దరఖాస్తులు, నవంబర్ ఇరవైన రాత పరీక్ష. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వెయిటేజ్. ప్రభుత్వ దవాఖానాలో ఖాళీగా ఉన్న పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ పోస్టులకు Medical and Health Services Recruitment Board బుధవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హులైన అభ్యర్థులు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. దరఖాస్తులను అక్టోబర్ ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు గడువు ఉంది. నవంబర్ పదిన రాత పరీక్ష, సిబిటి మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది. అభ్యర్థులు ఎక్కువ ఉంటే రాత పరీక్షను రెండు లేదా మూడు సెషన్లలో నిర్వహిస్తామన్నారు. పేపర్ ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటుందని స్పష్టం చేశారు. ఇందులో ఎనభై శాతం మార్కుల ఎనభై మార్కులకు రాత పరీక్ష ఉంటుంది. ఈ పోస్టుల నియామక ప్రక్రియ ప్రక్రియ వంద పాయింట్లు ప్రాతిపాదికన భర్తీ చేయనున్నారు. రాత పరీక్షకు ఎనభై మార్కులు, మిగిలిన వెయిటేజ్ కింద కలుపుతారు. అభ్యర్థులు ప్రభుత్వ హాస్పిటల్లో ఆసుపత్రిలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తే వెయిటేజ్ కింద ఇరవై పాయింట్స్ కేటాయిస్తారు. ఇందులో గిరిజన ప్రాంతాల్లో కనీసం ఆరు మాసాలకు పైగా వైద్య సేవలు అందిస్తే రెండు పాయింట్ ఐదు పాయింట్లు కేటాయిస్తారు. గిరిజనేతర ప్రాంతాల్లో అయితే ప్రతి ఆరు నెలలకు రెండు పాయింట్లు ఇస్తారు. కనీసం ఆరు నెలలు పనిచేస్తేనే వెయిటేజ్ మార్కులు ఉంటాయి. ఇక పోస్టుల వివరాలు, ఈ ఇతర వివరాలన్నీ కూడా అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరిచారు. హైదరాబాద్, నల్గొండ, కోదాడ, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్ నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేట పట్టణాల్లో పరీక్ష కేంద్రాల కింద ఎంపిక చేశారు. ఇక దీనికి సంబంధించిన విద్యార్హతలు ఇక్కడ గమనిస్తే, అభ్యర్థులు ల్యాబ్ టెక్నీషియన్ కోర్స్ చేసి ఉండాలి. ఎంఎల్ వొకేషనల్, ఇంటర్లో ఎంఎల్ వొకేషనల్ చేసి ఒక ఏడాది క్లినికల్ శిక్షణ పొందిన వారు అర్హులే. డిప్లా Diploma in medical lab technician course, B Sc M L, M Sc M L T, diploma in medical lab technician course, Bachelor of Medical Lab Technician, P G diploma in medical lab technology, P G diploma in clinical biochemistry, B Sc, M Sc, M Sc in medical bio biochemistry, M Sc in clinical microbiology, M Sc in biochemistry చేసిన అభ్యర్థులు ఈ పోస్టులకు అర్హులు. ఇక్కడ పోస్టుల వివరాలు ఇవ్వడం జరిగింది. డైరెక్టర్ ఆఫ్ హెల్త్లో ఒక వెయ్యి ఎనభై ఎనిమిది, వైద్య విధాన పరిషత్లో నూట ఎనభై మూడు, ఎంఎన్జే హాస్పిటల్లో పదమూడు. ఇక జోన్ల వారీగా చూసుకుంటే మల్టీ జోన్ వన్లో రెండు వందల జోన్ వన్లో రెండు వందల పద్దెనిమిది, జోన్ టూలో నూట ముప్పై ఐదు, జోన్ జోన్ టూలోనే నూట డెబ్బై మూడు, ఇది జోన్ త్రీ.
జోన్ ఫోర్లో నూట తొంభై ఒకటి, జోన్ ఫైవ్లో నూట నలభై తొమ్మిది, జోన్ సిక్స్లో రెండు వందల ఇరవై, అయితే జోన్ త్రీలో లేవన్నట్ట. ఇక మొత్తానికైతే పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ను ఒకసారి సందర్శించండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ కావాలంటే కామెంట్ రూపంలో అడగండి, దానికి సంబంధించిన విషయాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక మరో హెడ్డింగ్ ఏంటంటే dsc ఫలితాల విడుదలకు ప్రక్రియ వేగవంతం, టెట్ మార్కుల సవరణకు అవకాశం. dsc ఫలితాలు విడుదల చేసేందుకు అధికారులు తీవ్ర కసరత్తు చేస్తున్నారు. వీలైనంత త్వరగా ఫలితాలు విడుదల చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే తుదికీని విడుదల చేసిన అధికారులు అభ్యర్థులు తమ టెట్ మార్కులను అప్లోడ్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఈ నెల పన్నెండు మరియు పదమూడు తేదీల్లో టెట్ మార్కులకు అభ్యర్థులు సవరించుకోవాలని పేర్కొన్నారు. ఇదే చివరి అవకాశమని, పదమూడవ తేదీ తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనే టెట్ మార్కుల అప్లోడ్కు అవకాశం ఇవ్వబోమని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నరసింహారెడ్డి స్పష్టం చేశారు. టెట్ మార్కుల ఎడిట్కు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు వెబ్సైట్ను లాగిన్ కావాలని అభ్యర్థులు ఆయన సూచించారు. ఎంటెక్ ఎం ఫార్మసీలో ఏడు వేల ఒక వంద ఇరవై ఎనిమిది మందికి సీట్లు. రాష్ట్రంలోని ఎంఈ, ఎంటెక్, ఎం ఫార్మసీ తదితర కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించిన టీజీ సెట్ ఫస్ట్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ ప్రక్రియ పూర్తయింది. ఆయా కోర్సుల్లో కన్వీనర్ కోటా కింద మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల యాభై నాలుగు సీట్లు ఉండగా ఏడు వేల ఒక వంద ఇరవై ఎనిమిది మందికి సీట్లు అలాట్ చేశారు. ఇక వెబ్ ఆప్షన్లకు పదివేల తొమ్మిది వందల ఇరవై మూడు మంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే వాళ్ళకు ఏడు వేల ఒక వంద ఇరవై ఎనిమిది మందికి సీట్లు అలాట్ చేశారు. అందులో ఎంఈ ఎంటెక్ కోర్సులో ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి సీట్లుంటే నాలుగు వేల మూడు వందల ముప్పై మందికి అలాట్ చేశారు. ఎం ఫార్మసీలో మూడు వేల మూడు వందల తొంభై ఐదు ఉంటే రెండు వేల ఏడు వందల నలభై ఏడు మందికి సీట్లు అలాట్ చేశారు. సీట్లు పొందిన అభ్యర్థులు ఈ నెల పంతొమ్మిదిలోగా రిపోర్ట్ చేయాలని సూచించారు. ఇక బీటెక్ అడ్మిషన్లు ఎట్ లక్ష, కన్వీనర్ కోటాలో డెబ్బై ఐదు వేల నూట ఏడు, స్పాట్లో మూడు వేల ఏడు వందలు, అంటే దాదాపుగా డెబ్బై ఎనిమిది వేలు ఆ విధంగా కన్వీనర్ కోటాలో, మేనేజ్మెంట్ కోటాలో ఇరవై వేలు, టోటల్గా అయితే ఒక లక్ష దాకా అప్లికేషన్ ఫిలప్ చేసిరు అన్నట్టు. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి బీటెక్ అడ్మిషన్లు భారీగా పెరిగినాయి. ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల్లో కన్వీనర్, మేనేజ్మెంట్ కోటా కలిపి లక్షకు చేరుకున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో కన్వీనర్ కోటా, మేనేజ్మెంట్ కోలా కోటా కలిపి తొంభై ఒక్క వెయ్యి ఒక్క సీటు భర్తీ అయ్యాయి. ఈసారి అదనంగా పదివేల వరకు సీట్లు అదనంగా భర్తీ అయ్యాయి. చివరి విడత కౌన్సిలింగ్ పూర్తయ్యే నాటికి డెబ్బై ఐదు వేల నూట ఏడు మంది విద్యార్థులు ఫీజు చెల్లించి ఆయా కాలేజీల్లో ప్రవేశాలు పొందారు. స్పాట్ అడ్మిషన్లలో మూడు వేల ఏడు వందల మందికి సీట్లు కేటాయించారు. ఇవి కాకుండా ఇరవై వేలకు పైగా మేనేజ్మెంట్ కోటా భర్తీ అయ్యాయి. ఇలా అన్ని సీట్లు కలిపి కౌన్సిలింగ్ ప్రక్రియ అంతా ముగిసే నాటికి మొత్తం లక్ష వరకు సీట్లు భర్తీ అవుతాయని అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో నూట యాభై ఆరు ఇంజనీరింగ్ కాలేజీలు ఉండగా వాటిలో లక్ష ఐదు వేల తొమ్మిది వందల అరవై ఐదు సీట్లు ఉన్నాయి. వీటిలో ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల తొంభై సీట్లు మేనేజ్మెంట్ కోటా సీట్లు ఉంటాయి. వీటిని ఆయా కాలేజీల యాజమాన్యాలే భర్తీ చేసుకుంటాయి. అయితే వీటిలో ఇరవై వేలకు పైగా సీట్లు భర్తీ అవుతాయని అధికారులు చెప్తున్నారు.
ఇక బ్రాంచీల వారీగా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కన్వీనర్ కోటాలో ఎనభై ఆరు వేల తొమ్మిది వందల నలభై మూడు సీట్లు ఉండగా తుది విడత పూర్తయ్యే నాటికి డెబ్బై ఐదు వేల నూట ఏడు అంటే eighty six point three nine percent సీట్లు భర్తీ అయినాయి. ఇందులో సిఎస్సి వాటి అనుబంధ కోర్సులో అరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఎనభై ఎనభై ఏడు సీట్లుంటే యాభై ఏడు వేల ఆరు వందల ముప్పై ఏడు సీట్లు భర్తీ అయినాయి. ఇంకా మూడు వేల తొమ్మిది వందల యాభై మిగిలినాయి. ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ బ్రాంచ్ల్లో పదహారు వేల ఆరు వందల తొంభై రెండు సీట్లు ఉంటే పన్నెండు వేల ఆరు వందల డెబ్బై రెండు సీట్లు భర్తీ అయినాయి. నాలుగు వేల ఇరవై మిగిలినాయి. సివిల్ మెకానికల్ బ్రాంచ్లో ఏడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది సీట్లుంటే నాలుగు వేల ఎనభై ఒకటి సీట్లు భర్తీ అయినాయి. మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు సీట్లు ఇంకా మిగిలినాయి. ఇతర ఇంజనీరింగ్ కోర్సుల్లో పన్నెండు వందల ఆరు సీట్లు ఉంటే ఏడు వందల పదిహేడు సీట్లు భర్తీ అయినాయి. నాలుగు వందల ఎనభై తొమ్మిది సీట్లు మిగిలినాయి. మొత్తం పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లు మిగిలి మిగిలగా వీటిని స్పాట్ కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. వీటిలో మూడు వేల ఏడు వందల సీట్లు భర్తీ అయినాయి. ఇక పెరిగిన సీట్ల కౌన్సిలింగ్ ఎలా? ప్రైవేట్ కాలేజీలు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ సీట్లు పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతించకపోవడంతో ఆయా కాలేజీలు హైకోర్టును గతంలో ఆశ్రయించాయి. సీట్ల పెంపుకు కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ మాపప్ కౌన్సిలింగ్ నిర్వహించాలని ఆదేశించింది. అయితే దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పెరిగిన సీట్ల కౌన్సిలింగ్ ఎలా నిర్వహించాలో స్పష్టత లేక అధికారులు అయోమయంలో ఉన్నారు. కోర్టు అనుమతితో దాదాపు నాలుగు వేల సీట్లు పెరుగుతున్నాయి. పెరిగిన సీట్లపై విద్యార్థులు ఆశలు పెట్టుకున్నారు. ఇక ఒక వెయ్యి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ. కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఖాళీల భర్తీ చర్యలు. తెలంగాణ ప్రభుత్వం మరో వెయ్యి ఉద్యోగాల భర్తీకి చర్యలు ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో KGBVలో మొత్తం వెయ్యి ఉద్యోగాల భర్తీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. కాగా ఈ ఉద్యోగాలకు గత సంవత్సరం నిర్వహించిన రిక్రూట్మెంట్ టెస్ట్ మెరిట్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేయాలని నిర్ణయించింది. KGBVలో ఇటీవల నాలుగు వందల యాభై మంది టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బంది బదిలీలు జరిగినాయి. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యికి పైగా ఖాళీలు ఏర్పడినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఈ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని విద్యాశాఖ డిఈఓలను ఆదేశించింది. మొత్తానికి ఈ వెయ్యిటికి సంబంధించి ఆల్రెడీ రిక్రూట్మెంట్కి సంబంధించిన టెస్ట్ కూడా అయిపోయింది. మెరిట్ లిస్ట్ కూడా ఉంది కాబట్టి ఆ మెరిట్ ఆ మెరిట్ లిస్ట్ ప్రకారమే ఈ వెయ్యి మందిని నింపాలనేది ప్రభుత్వ ఆదేశం. ఎన్ఎంఎంఎస్ దరఖాస్తు గడువు ఇరవై ఐదు వరకు పొడిగింపు. National means cum merit scholarship రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎంపికైన అభ్యర్థులు విద్యార్థులు దరఖాస్తు చేసుకునే గడువుని ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ప్రభుత్వం పొడిగించింది. ఆల్రెడీ ఎంపికైన వాళ్ళకు. ఈ మేరకు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు కృష్ణారావు బుధవారం ప్రకటన విడుదల చేశారు. National scholarship portal N S P national scholarship portal ద్వారా దరఖాస్తు పునరుద్ధరణ, ఆన్లైన్లో దరఖాస్తులను అప్లోడ్ చేసే గడువు ఈ నెల ఇరవై ఐదు వరకు పొడిగించారు. గమనించండి, విద్యార్థులు ఎవరన్నా సెలక్షన్ అయ్యి కూడా అప్లికేషన్ చేసుకోకపోతే అప్లికేషన్ చేసుకోండి. ఇక విద్యార్థులు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో సందర్శించండి, అప్లికేషన్ కూడా చేసుకోండి.
డిపార్ట్మెంటల్ పరీక్షలకు నేడు నోటిఫికేషన్ టీజీపీఎస్సీ. రాష్ట్రంలో డిపార్ట్మెంటల్ పరీక్షల నిర్వహణకు సంబంధించిన నోటిఫికేషన్ను టీజీపీఎస్సీ గురువారం విడుదల చేయనుంది. ఈరోజు చేస్తుంది. ఈ మేరకు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ నెల ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తు సమర్పణకు తుది గడువు వచ్చే నెల ఇరవై ఐదు వరకు, అంటే ఒక నెల ఒక నెల ఉంటుంది. ఒక నెల అప్లికేషన్ చేసుకోవడానికి. పరీక్ష తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని, రాత పరీక్షలు హెచ్ఎండిఏ పరిధిలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో నిర్వహిస్తారు. ఇతర వివరాలకు అఫీషియల్ వెబ్సైట్. నేటి నుంచి ఎడ్సెట్ రెండో విడత కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల. రాష్ట్రంలో బీఈడీ కోర్సుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్రవేశాల కోసం నిర్వహించిన ఎడ్సెట్ రెండో విడత కౌన్సిలింగ్ ప్రక్రియ గురువారం నుంచి ప్రారంభం కానుంది. ఈ మేరకు ఎడ్సెట్ ప్రవేశాల కన్వీనర్ రమేష్ బాబు బుధవారం షెడ్యూల్ విడుదల చేశారు. ఈ నెల పదిహేడు వరకు రిజిస్ట్రేషన్తో పాటు ఆన్లైన్లో ధ్రువపత్రాల పరిశీలన జరుగుతుంది. పద్దెనిమిదిన అర్హులైన జాబితాను ప్రకటిస్తారు. పంతొమ్మిది ఇరవై తేదీలో వెబ్ ఆప్షన్ నమోదుకు అవకాశం ఉంటుంది. ఇరవై ఐదున రెండో విడత సీట్లు కేటాయిస్తారు. ఇరవై ఆరు నుంచి ముప్పై తారీఖు లోపల కాలేజీల్లో రిపోర్ట్ చేయాలి. ఇది ఎడ్సెట్కి సంబంధించి సెకండ్ ఫేజ్. జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్లకు డిఐఈఓ నోడల్ అధికారిగా ఇన్ఛార్జ్ బాధ్యతలు. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న ప్రిన్సిపల్లకు సీనియారిటీ ఆధారంగా డిఐఈఓ లేకపోతే నోడల్ అధికారులుగా ఇన్ఛార్జ్ లేదా ఎఫ్ఏసి బాధ్యతలు ఇవ్వడానికి తగిన చర్యలు తీసుకోవాలంటూ ఇంటర్ విద్యాశాఖ సంచాలకులకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు విద్యాశాఖ ప్ర ప్రత్యేక కార్యదర్శి హరిత బుధవారం మెమో జారీ చేశారు. ప్రిన్సిపల్లకు డిఐఈఓ లేదా నోడల్ అధికారులుగా ఇన్ఛార్జ్ లేదా ఎఫ్ఏసి ఇవ్వాలని కోరుతూ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి వెంకటేశానికి గతంలో వినతిపత్రం సమర్పించామని తెలంగాణ ఇంటర్మీడియట్ గవర్నమెంట్ లెక్చరర్స్ సంఘం అధ్యక్షుడు మైలారం జంగయ్య, ప్రధాన కార్యదర్శి మాచర్ల రామకృష్ణ గౌడ్ ఒక ప్రకటన తెలిపారు.